Om Narayana Adi Narayana. Om Narayana Adi Narayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఇప్పుడు స్మరించుకునే ఈ లీలలో పెద్దల అనుమతి లేకుండా వివాహం చేసుకొని సంతాన సమస్య ఎదుర్కొంటూ పెద్దవాళ్ళకి దూరంగా జీవితాన్ని సాగిస్తూ అసంతృప్తితో ఉన్న ఒక జంటకు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు కరుణించి హక్కును చేర్చుకున్న లీల ఇది. ఆ లీల ఇప్పుడు స్మరించుకుందాం. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరం ఆదివారము బాగా భక్తులు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే శనివారం పల్లకి సేవ చేయించుకోవడానికి వచ్చిన భక్తులు, ఆదివారం ప్రభాత సేవ నుంచి ఉన్న భక్తులు, మళ్ళీ కొత్త భక్తులు అలా వస్తూ ఉంటారు. అందుకని ఆదివారం మందిరం బాగా ఎక్కువగా రష్గా ఉంటుంది. ప్రభాత సేవ ఉదయం ఐదు గంటలకి ప్రారంభమై ఆరు నలభై ఐదు వరకు జరుగుతుంది. అప్పుడు ఆరు నలభై ఐదు ఆ టైంకి భక్తులకి దర్శనానికి అనుమతి ఇస్తూ ఉంటారు అర్చక స్వాములు. ఇది నిత్యం జరిగే ప్రక్రియ. ఆ రోజు ఆదివారం కూడా అలాగే ఉంది. బా అక్కడ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇబ్బంది లేకుండా చూసుకోవటానికి నాగేంద్ర ప్రసాద్ గారు సిబ్బంది ఎప్పుడు అహర్నిశలు ప్రయత్నిస్తూ ఉంటారు, శ్రమ పడుతూ ఉంటారు. ఆ ఆ రోజు కూడా వారు అదే పనిలో నిమగ్నమై ఉన్నారు, భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేసే ప్రయత్నాల్లో ఆ ఏర్పాట్లలో ఉన్నారు. ఆ రోజు ఆదివారం ఉదయం ఏడు గంటల వేళ ఒక దంపతులు వచ్చారు మందిరంకి. వాళ్ళిద్దరూ చిన్నవాళ్లే, వయసు ముప్పై ఏళ్ళ లోపే ఉంటాయి. సాంప్రదాయ దుస్తులు ధరించి ఉన్నారు. స్వామివారి దర్శనం టికెట్ తీసుకున్నారు. తీసుకొచ్చి అక్కడ దగ్గర కుళాయి దగ్గర కాళ్ళు చేతులు కడుక్కుని కూర్చో నాగేంద్ర ప్రసాద్ గారు కూర్చున్న చోటుకి వాళ్ళు వచ్చారు. ఆ సమయానికి స్వామివారి గర్భాలయము మండపం అంతా భక్తులతో నిండిపోయి ఉంది, కిక్కిరిసిపోయి ఉందన్నమాట. వా అతను ఆ వచ్చిన వాళ్ళలో అతను నాగేంద్ర ప్రసాద్ గారితో ఇలా అన్నాడు, మేము స్వామివారి సమాధి దర్శనానికి వచ్చామండి అన్నారు. ఇప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు ఇలా అన్నారు, అలా పక్కన కూర్చోండి, దర్శనానికి మరో గంట పడుతుంది, లోపల ఉన్న వాళ్ళందరికీ గోత్రనామాలతో పూజలు జరగాలి, స్వామివారి సమాధి దర్శనం కావాలి, అందుకు కొంత సమయం పడుతుంది, వేచి ఉండండి అని వాళ్ళకి చెప్పారు నాగేంద్ర ప్రసాద్ గారు. ఇద్దరు సరే అని తల ఊపి అక్కడ కూర్చున్నారు. ఆ తర్వాత అందులో ఆ దంపతుల్లో అతను అన్నాడు, మిమ్మల్ని అంకుల్ అని పిలవచ్చా అని నాగేంద్ర ప్రసాద్ గారిని అడిగాడు. అంటే నాగేంద్ర ప్రసాద్ గారు పిలవండి అన్నారు నవ్వుతూ.
అప్పుడు వా నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గర కుర్చీ లాక్కొని కూర్చొని అతను ఇలా అడిగాడు, సంతానం కొరకు ఇక్కడ మొక్కు మొక్కుకొని ముడుపు కట్టుకుంటారట కదా, స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ముడుపు కట్టుకోవాలా లేక ముడుపు కట్టుకొని దర్శనం చేసుకోవాలా అని తన సందేహాన్ని అడిగాడు. ఈ లోపున అతని భార్య కూడా వచ్చి అత ఆమె సందేహాన్ని కూడా ఎక్స్ప్రెస్ చేసింది. అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు ఇలా చెప్పారు, ముందు మీరు స్వామివారి సమాధి దర్శనం చేసుకొని స్వామివారికి కోరిక తెలుపుకోండి. ఆ పైన బయటకు వచ్చిన తర్వాత వేప రావి చెట్టు అక్కడ కలిసి ఉన్న చెట్టు చెట్టు దగ్గర ముడుపు కట్టుకోండి అని చెప్పారు. వారు సరే అన్నారు. మరో గంట తర్వాత ఆ జంట శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి సమాధి దర్శనం చేసుకున్నారు. బయటకి వచ్చారు, ముడుపు కూడా కట్టారు. ఆ తర్వాత నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి వచ్చారు. మీతో మీరు ఎప్పుడు ఖాళీగా ఉంటారో చెప్తే మీ దగ్గరకు ఒక పది నిమిషాలు వచ్చి మాట్లాడతాము అని అతను అడిగాడు. అంటే అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు ఇలా చెప్పారు, మధ్యాహ్న హారతి అయిన తర్వాత అందరూ అన్నదానం సత్రంకి వెళతారు, అప్పుడు కొంచెం మండపం ఖాళీగా ఉంటుంది, ఇప్పుడు మాట్లాడతాను అని వాళ్ళకి చెప్పారు. వారు సరే అని వెళ్ళిపోయారు. అనుకున్న విధంగానే మధ్యాహ్నం మధ్యాహ్న హారతి అయిన తర్వాత ఆ దంపతులు నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి వచ్చి కూర్చున్నారు. వచ్చి వాళ్ళకి వాళ్ళ వివరాలు నాగేంద్ర ప్రసాద్ గారితో ఇలా చెప్పారు. వాళ్ళు చెప్పిన వివరాలు ఇవి. వారిద్దరిది ప్రేమ వివాహం అని, వేరు వేరు కులాల వాళ్ళని, ఇద్దరం ఒకే చోట ఉద్యోగం చేస్తూ ప్రేమించుకున్నట్టు, పెద్దలకి ఇష్టం లేకుండా ఇష్టం ఇష్టం లేకపోయిందని, ఇష్ట అయినా వీరిద్దరూ ఇష్టపడి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నట్టు చెప్పారు. అంతేకాకుండా వివాహం జరిగే నాటికి వారి వయసు ఇరవై నాలుగు సంవత్సరములు, ఇప్పుడు పెళ్లి జరిగి ఐదేళ్ళు అవుతుంది. ఇంతవరకు ఇంకా వీరి పెద్దలు, ఆ అమ్మాయి తల్లిదండ్రులు కానీ అబ్బాయి తల్లిదండ్రులు కానీ వీరితో కలవలేదని చెప్పారు. అంతేకాకుండా పెళ్ళై నాలుగేళ్లైనా వీరికి సంతానం లేకపోవడంతో అందరూ సూటిపోటి మాట్లాడుతున్నారని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నారు, భగవంతుడు తగిన శాస్త్రి చేశాడు అని అంటున్నారు అని చెప్పారనమాట. తర్వాత మీరు వాళ్ళు హాస్పిటల్లో చూపించుకున్నట్టు ట్రీట్మెంట్ చెప్పినట్టు అన్నీ చెప్పారనమాట. తర్వాత స్వామివారికి మొక్కుకుంటే ఫలితం ఉంటుందని మేము ఇలా వచ్చాము అని అన్నారు. ఎందుకో తెలియదు కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చాలా ప్రశాంతంగా ఉంది. ఇద్దరికి మేము స్వామివారి దగ్గర ఇద్దరు మనస్ఫూర్తిగా మొక్కుకున్నాము అని అని చెప్పారనమాట. ఆ తర్వాత ఆమె ఇలా అందనమాట, సంతానం కలుగజేసి మా పెద్దల్ని కూడా మాతో కలపాలని నేను స్వామివారికి మొక్కుకున్నాను అని ఆమె చెప్పింది. అప్పుడు ఇతను నాగేంద్ర ప్రసాద్ గారు ఇలా అన్నారు, మంచిది, స్వామివారి కృప అంటే అన్ని సమస్యలు చిటికలో తీరుతాయి అని చెప్పారు. మళ్ళీ మేము ఒకసారి సమాధి దర్శనం చేసుకుంటామని నాగేంద్ర ప్రసాద్ గారిని అడిగారు. దాన్ని అనుమతి ఇవ్వమని అడిగారు. దాంతో వెళ్ళమన్నారు. వాళ్ళు సమాధి దర్శనం చేసుకుని వచ్చి వెళ్ళొస్తాం అంకుల్ అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ సంఘటన జరిగిన ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఒకరోజు ఆదివారం నాడే వా ఆ దంపతులు చేతిలో ఒక బిడ్డ, ఆ వెనక ఒక నలుగురు పెద్దవాళ్ళు కలిసి మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి వచ్చి నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి వచ్చారు. ఆ బిడ్డను తీసుకొచ్చి నాగేంద్ర ప్రసాద్ గారి దంపతుల చేతుల్లో పెట్టారు. అంకుల్ మేము గుర్తున్నామా?
ఈ బిడ్డ మాకు స్వామివారి ప్రసాదం, స్వామివారు మాకు ఈ బిడ్డను ప్రసాదించారు, అందుకని మొక్కు తీర్చుకుందామని వచ్చాము అని చెప్పాడనమాట. మా ఇద్దరు తల్లిదండ్రులు కూడా మాతో కలి వచ్చారు, మాతో వాళ్ళు కలిశారు, మా ఆ కోరిక కూడా నెరవేరింది, స్వామివారు మా బిడ్డ అని చెప్పారు, మొక్కు తీర్చుకుందామని వచ్చాము అని చెప్పింది ఆ అమ్మాయి. అంటే అందరూ స్వా అప్పుడు వెళ్ళి అందరూ స్వామివారి సమాధి దర్శనం చేసుకొని వచ్చారు. మధ్యాహ్నం దాకా మందిరంలోనే గడిపి స్వామివారి సమాధి దగ్గరికి వెళ్ళి వచ్చి ఇంకా అతనేమో నాగేంద్ర ప్రసాద్ గారితో ఇలా చెప్పాడు, ఇక్కడ రూములు కట్టడానికి మీరు విరాళాలు తీసుకుంటారట కదా, సాధ్యమైనంత వరకు ఒక రూమ్కి అయ్యే ఖర్చులో సగం మేమిద్దరం భరిస్తాము అని చెప్పారు. వెళ్ళొస్తాం అంకుల్ అని చెప్పి వెళ్ళిపోయారు. ఓం నారాయణ ఆది నారాయణ. స్వామివారి కరుణా కటాక్షములు మరొక్కసారి ఈ విధంగా మనము స్మరించుకున్నాము. ఓం నారాయణ ఆది నారాయణ.